ఎలా స్టార్ట్ చేస్తారు మెట్ల పూజ? కొబ్బరికాయ కొట్ట, పసుపు కుంకుమ ఎంత పడుతుంది మెట్ల పూజకి?
2 కేజీలు పడుతుంది. కలుపుకుంటే 2 కేజీలు సరిపోతుంది.
ఇది సరిపోతుందా సెట్ మొత్తం మెట్లన్నిటికీ? కర్పూరం ప్యాకెట్ అయితే
2.5 కేజీ అవుతుంది.
2 పడుతుందా?
2.5.
ఓ, ఇదంతా సెట్టా? ఓకే. ఎంత ఉంటుంది ఇది?
ఇది కేజీ వచ్చి 600 అవుతుంది.
ఓ,
2.5 కేజీ అంటే హాఫ్ కేజీ వచ్చి 300 అవుతుంది.
ఇది
150 రూపాయలు కేజీ.
పచ్చ కర్పూరం కూడా ఉంటుందా?
కర్పూరం అంటే ఇది వస్తుంది.
ఇదేనా? ఓకే ఓకే, ముద్ద కర్పూరమా? ఇది ఒకటైతే?
రెండు 10 రూపాయలు.
ఆహా.
ఓం నమో వెంకటేశాయ. చాలా అద్భుతమైనటువంటి వీడియో అండి. కొంచెం విమర్శనాత్మకంగా కూడా ఉండొచ్చు, అయితే ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా నేను చెప్తున్నటువంటి విషయాలతో ఏకీభవిస్తారు అనుకునేవాళ్ళు ఎంతమంది చూస్తారో అంతమంది కామెంట్ చెయ్యాలి అనే నేను కోరుకుంటున్నానండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ ఎవరైనా విమర్శిస్తే గనక, లేదా నేను చెప్పినటువంటి పాయింట్స్తో విభేదించే వాళ్ళు ఉన్నా కూడా తప్పకుండా అది నెగిటివ్ అయినా కూడా మీ అభిప్రాయాలు నాతో పంచుకోండి. దీనివల్ల అంటే మీ మధ్య నా మధ్య జరిగేటువంటి చర్చ ఎంతోమందికి మార్గదర్శకంగా ఉండొచ్చు, ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము అనే ఉద్దేశంతో Tirumala మెట్లదారికి సంబంధించి నాకు ఎదురైనటువంటి అనుభవాల సమాహారంగా ఈ వీడియో అందిస్తూ ఉన్నాను. దయచేసి వీడియో ఎవ్వరూ స్కిప్ చేయొద్దండి. చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. అలాగే తిరుమల వెళ్లే ప్రతి భక్తుడికి చేరవెయ్యాలి అని మీ మనసులో అనిపిస్తే షేర్ చేయమని నేను ఎప్పుడూ మన ఛానల్లో ఏ వీడియోని అడగలేదండి. బట్ ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి అని అడుగుతున్నాను. ఎందుకంటే ఇందులో నేను పంచేది ఆ సమాచారం నిజమా కాదా, లేకపోతే అందరికీ ఉపయోగపడేదా కాదా అనేది చూసిన తర్వాత మీకు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ ఒక్కొక్క అంశాన్ని వివరిస్తూ వెళ్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాలైతే నాతో పంచుకోండి. ఒక్క లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల మెట్లదారి చాలా చాలా పరమ పవిత్రమైనటువంటి, ఎవరు ఏ సంకల్పం కోరుకున్నా కూడా నెరవేరేటువంటి మహద్భాగ్యమైనటువంటి ఒక సేవగా భావిస్తారు. స్వామివారికి సంబంధించి 3650 మెట్లుంటాయి. నడకదారి ఒక రకంగా ఉంటుంది. ఇది alipiri మెట్లదారి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి పసుపు రాస్తూ వెళ్లేవాళ్ళు కొంతమంది, కర్పూరం బిళ్ళలు ఒక్కొక్క మెట్టులో పెడుతూ వెళ్లేవారు చాలామంది. అదేవిధంగా ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క గోవిందనామాన్ని, శ్రీనివాస నామాన్ని పలుకుతూ ఎక్కేవారు ఎంతోమంది. శ్రీనివాస గోవింద వాసుదేవ నారాయణ అంటూ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ ప్రతి మెట్టుకి స్వామివారి నామస్మరణ చేసుకుంటూ వారి సకల పాపాలు తొలగిపోవాలని, సకల అభీష్టాలు నెరవేరాలి అని చెప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి మెట్ల మార్గాన్ని పరమ పవిత్రంగా భావిస్తూ ఏడు కొండలవాడి ఒక్కొక్క కొండను దాటుతూ భక్తి శ్రద్ధలతో వెళ్లే వాళ్ళని మనం అందరం చూస్తూ ఉంటాం. అయితే ఈ మెట్ల దారి ఎలా ప్రారంభించాలి అనేందుకు సమాచారంగానే స్టార్టింగ్లో మీకు నేను ఆడియో పెట్టాను. అక్కడ పసుపు కుంకుమ కిలో పసుపు కిలో కుంకుమ పడుతుందంటండి మొత్తం మెట్లకి మనం రాస్తూ వెళ్ళాలంటే. అదే కర్పూరం అయితే గనక 3.5 కిలోలు పడుతుందిట మొత్తంగా కలిపి. అంటే కిలో వాళ్ళు అక్కడ 300గా అమ్ముతూ ఉన్నారు. కొంతమంది 400, 500 కూడా అమ్ముతూ ఉన్నారు. తెలిసిన వాళ్ళైతే కొంచెం బేరం ఆడి కొనుక్కుంటారు. లేదు అనుకునే వాళ్ళు నార్మల్గా వాళ్ళు ఎంత చెప్తే అంతకే కొనుక్కుంటారు. పసుపు కుంకుమ అయితే కిలో పసుపు 150, కుంకుమ 150 కింద అమ్ముతూ ఉన్నారు. అయితే అన్ని స్టాల్స్ దగ్గర ఒకే రేట్ అయితే మెయింటైన్ చేయరు. సో ఇది మనం ఇంటి నుంచి తీసుకువెళ్ళినా పర్వాలేదు, పరిశుభ్రమైనటువంటిది స్వచ్ఛమైంది అనుకుంటే. ఇంటి దగ్గర కుదరకపోతే గనక మీరు డైరెక్ట్గా తిరుమల దగ్గరకు వెళ్ళిపోయినా అక్కడ బౌల్స్ అందుబాటులో ఉంటాయి. ముద్ద కర్పూరం మెట్టు మెట్టుకి వెలిగించాలి అన్న ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ 5 రూపాయల చొప్పున అందుబాటులో ఉంటాయి. అయితే ఎందుకు చేస్తారు మెట్ల పూజ అంటే, వాళ్ళ జీవితంలో ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, నిజంగా పీకల వరకు ఒక కష్టం వచ్చిన తర్వాత ఆ కష్టం నుంచి బయటపడటం కోసం కావచ్చు, ఎంతో స్వామివారి మీద నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ కోరిక కోరుకొని మెట్ల పూజను చాలామంది ప్రారంభిస్తారండి. నిజంగా నార్మల్గానే తిరుమల ఏడు కొండలు నడిచి వెళ్ళటం అనేది హెల్త్ పరంగా తీసుకుంటే చాలా చాలా ప్రయాసగా అనిపిస్తుంది. స్వామివారి నామస్మరణతో ఎక్కే వాళ్ళకి అనుభూతి తెలుస్తూ ఉంటుంది. అలాంటిది పసుపు కుంకుమలు కర్పూరాలతో వెళతారు అంటే నిజంగా ఏ స్థాయిలో వాళ్ళ కోర్కెలు నెరవేరకపోతే అంత పెద్ద మొక్కులనేవి చెల్లించుకుంటారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం తిరుమల మెట్ల దారిలో ఒక్కొక్క విశేషాన్ని చూస్తూ ఉన్నాము. ఇప్పుడే మనము సాష్టాంగ ప్రణామం చేసేటువంటి మాలదాసరి విగ్రహాన్ని దాటుకొని గోశాల దగ్గరకు వచ్చాం. ఇది నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదండి, ఫస్ట్ టైం నేను చూడడం. మీలో ఎవరైనా చూస్తే గనక నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మనం మెట్ల దారిలో చెయ్యవలసినటువంటి పనుల్లో ప్రథమంగా ఈ పని చేసుకుంటూ ప్రారంభించిన తర్వాత వచ్చినటువంటి మానసిక అనుభూతి, ఆధ్యాత్మిక అనుభూతి అసలు మాటల్లో వర్ణించలేం. ఇక్కడ ఒక 13 రకాల వరకు గోవుల్ని పెట్టారండి. మాలదాసరి అంటే సాష్టాంగ ప్రణామం చేసేటువంటి విగ్రహానికి కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లోనే పెట్టారండి. అక్కడికి వెళితే ఈ గోవులకు గ్రాసం మన చేత్తోనే తినిపిస్తున్నారు. మన గోత్రనామాలతో అక్కడ కృష్ణుడిది విగ్రహం ఉందండి. సో అక్కడ స్వామివారి దగ్గర పూజ చేయించిన తర్వాత మన చేతికి గ్రాసం ఇచ్చి వీటన్నిటికీ తినిపిస్తున్నారు. దీనికి 300 రూపాయలు స్టార్టింగ్ కాస్ట్గా పెట్టారు. ఆ తర్వాత మన ఇష్టం, ఆ గోవుల సంరక్షణ కోసం, ఫుడ్ కోసం మనం ఎంత కావాలంటే అంత ఇవ్వచ్చు అనమాట. చాలా చాలా తృప్తిగా అనిపించిందండి నిజంగా. ఇంత పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేటువంటి విశేషాల్ని తెలుసుకుంటూ ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, మహానుభావులు ఇక్కడుండే ప్రతి విశేషాన్ని వివరిస్తూ కూడా సోషల్ ప్లాట్ఫామ్స్లో వీడియోస్ పెట్టారు. అవి తెలియకపోయినా కనీసం అక్కడుండే ప్రతిదాన్ని, చుట్టూ ఉండే పరిసరాల్ని కావచ్చు, అక్కడ మెట్టు మెట్టున గోవిందనామాన్ని తలుచుకుంటూ ఏ కొండ మీద ఉన్నాం, ఎక్కడి వరకు చేరుకున్నాం అనేటువంటి స్వామివారి నామస్మరణతో గడుపుతూ వెళితే ఎందుకు కోర్కెలు నెరవేరవండి? కోర్కెలు నెరవేరేందుకు ఎంచుకునేటువంటి మార్గాలు మీకు నేను ఈ వీడియోలో మొత్తంగా షేర్ చేస్తూ ఉన్నానన్నమాట. సో స్టార్టింగ్లో ఇక వీడియో చూసే కొద్దీ మీకు అన్ని విశేషాలు అర్థమవుతాయి. సో ఇలా నేనైతే మాత్రం గోపూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత చాలా మంచి అనుభూతి కలిగింది. పైగా నాకు మూగజీవాలంటే ఇష్టం, గోమాత అంటే ఇంకా ఇష్టం. ఆ తర్వాత స్వామివారి పాదాల మండపం దగ్గరకు వచ్చాను. వెంకటేశ్వర స్వామివారి నిజ పాదాలు అనేవి పాద ముద్రికలు ఉంటాయి కదండి. ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకే ఈ ఆలయం తెరిచి ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళితే చాలామంది స్వామివారి ఇత్తడి పాదాలు తల మీద పెట్టుకుని 3 ప్రదక్షిణలు చేయమంటారనమాట. చాలా బాగుందండి. అది ఫ్రీగానే ఎంతో కొంత దక్షిణ అయితే మనం అక్కడ వేయొచ్చు. చాలా ఆనందంగా అనిపించింది. ఇక ఆ తర్వాత రాజగోపురం దగ్గర నుంచి ఇక్కడ సెక్యూరిటీ చెకింగ్ అనేది ఉంటుంది. మనం తెచ్చుకున్నటువంటి బ్యాగ్స్ కావచ్చు, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో నడకదారిలో వెళ్లే వాళ్ళకి టికెట్స్ ప్రొవైడ్ చేస్తారు. దర్శనం ఏ టైంలో అంటే వీళ్ళు దర్శనం కంప్లీట్ చేసిన తర్వాత ఏ టైంకి వెళితే స్వామివారిది ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కొంతమందికి ఆధార్ కార్డ్స్ అనేవి చూపిస్తే గనక సో వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది టైమింగ్ అనేది స్వామివారి దర్శనం. జనరల్గా మనమంతా కూడా నడకదారి అంటే స్వామివారి మెట్లెక్కి వెళ్ళాలి కొండకి అని అనుకునేటప్పుడు చాలామంది అయితే గుంపుగా ఫ్రెండ్స్ ఉండేలాగా ప్రిఫర్ చేస్తాం, బంధువులతో వెళ్ళేలాగా చూసుకుంటాము, ఒకరికొకరం జోకులు వేసుకుంటూ ఏవేవో సినిమా విశేషాలు మాట్లాడుకుంటూ ఇంట్లో ఉండేటువంటి సాధక బాధకాలు మాట్లాడుకుంటూ కొండెక్కితే అలసట తెలీదు అని అనుకుంటాం. కానీ మీలో ఎంతమంది ఇక్కడ గోడల మీద రాసి ఉండేటువంటి గోవిందనామాల్ని చదువుతూ స్వామివారి ఆ నామంలో ఆ రూపాన్ని ఆస్వాదిస్తూ తలుచుకుంటూ భావన చేస్తూ మెట్లెక్కారు? ఒక్కసారి కింద నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మామూలుగా అయితే ఇప్పుడు పెయింట్స్ వేసిన తర్వాత చాలా క్లియర్గా రాశారండి, ఈ మధ్య వేసినట్టున్నారు చక్కగా పెయింట్స్ అనేవి. నేనైతే కొండెక్కేటప్పుడు ఎప్పుడు ఒక్కదాన్నే ఎక్కుతూ ఉంటాను మ్యాక్సిమం. ఎక్కేటప్పుడు విష్ణు సహస్రనామమైన స్వామివారి నామస్మరణ ఉంటుంది కదా, ఏదో ఒక నామాన్ని పట్టుకొని ఆ నామాన్ని చదువుకుంటూ ఎక్కేస్తాను. సో మీలో ఎంతమంది ఇలా ఎక్కుతారు అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, బౌద్ధ కల్కిదర గోవింద, వేణుగాన ప్రియ గోవింద అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుకుంటుంటే ఎంత అనుభూతి కలుగుతుంది. 7 కొండలు కాదు కదా, ఎన్ని కొండలు వచ్చినా కూడా అవలీలగా నడిచేస్తామేమో అన్నంతగా శక్తిని పుంజుకుంటాము. అసలు చెయ్యవలసింది కూడా అలాగేనండి. నిజంగా ఇలా స్వామివారి నామస్మరణతో అడుగడుగునా వెళితే గనక ఎలాంటి కోర్కైనా నెరవేరేది అటువంటి వారికే. చాలామంది పసుపులు పూస్తారు, కర్పూరాలు వెలిగిస్తారు, 7 కొండలు మోకాళ్ళెక్కొచ్చానంటారు, కోర్కెలు నెరవేరలేదు అంటారు. ఇక్కడ చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాల వల్లే. ఇదెవరిని విమర్శించాలని కాదండి, మనమంతా తెలుసుకోవాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటి విధానాలతో ముందుకు వెళ్ళాలని నేను చూసినటువంటి కొన్ని విశేషాలు ఇక్కడ మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇక్కడ చాలా క్లియర్గా ఉన్నాయండి, ఏ జంతువుకి మనం ఫీడ్ చెయ్యకూడదు, వన్యప్రాణులు వాటి ఆహారాన్ని అవే సంపాదించుకుంటాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాటికి మనం తినే ఆహార పదార్థాలు పెట్టకూడదు అని. కానీ దారి పొడవునా ఉండేటువంటి కీరదోస ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని రకాల పళ్ళ ముక్కలు, కుర్కురేలు, లేస్, బిస్కెట్స్, ఒకటా రెండా అండి, పల్లీలు, స్వీట్ కార్న్లు, అసలు పెట్టకూడనటువంటి పదార్థాలన్నీ వాటన్నిటినీ పెడుతున్నారు. పాపం అవి వాటికి ఏం తెలుసండి. ఆ సమయంలో ఎవరు ఏ గుంపు వెళ్ళి ఏ ఆహారం తీసుకొస్తే అవి తినాలి అనేటువంటి తలంపుతో వచ్చేసి అక్కడ ఆగిపోతున్నాయి గుంపులు గుంపులుగా. ఇక్కడ కొంతమంది అయితే వాటికి కొమ్ములుండే వాటికి రెండు పక్కల రెండు కొమ్ములు పట్టుకుంటున్నారు, తోకను పట్టుకొని లాగుతున్నారు, ఆ పక్క ఈ పక్క నిలబడి సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. వన్యప్రాణుల్ని హింసించడం అక్కడ మీరు బోర్డు మీద చూశారు, 1972 అటవీ చట్టం ప్రకారం నేరమని.
మనం ఇంత చిన్న విషయాలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నామా అని నాకు చాలా బాధగా అనిపించిందనమాట. మనం ఏమనుకుంటామంటే ఈ జంతువులకి పెట్టేయడం వల్ల అమితమైనటువంటి పుణ్యం వచ్చేస్తుంది, ఆ పుణ్యాన్ని సంపాదించుకుంటూ కొండెక్కేస్తున్నాం అనుకుంటాం. కానీ ఇలా గుంపులుగా ఈ జీవులన్నీ ముందుకు రావడం వల్ల వీటిని తినేటువంటి మృగాలు ఏవైతే ఉన్నాయో, పులులు, లియోపాడ్స్, సింహాలు, ఇవన్నీ అటవీ ప్రాంతంలోంచి వీటి కోసం అని చెప్పి బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. అది మన మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఎవరి వల్లనూ అక్కర్లేదండి, ఒక చిన్న ఒక్కరైనా ఇద్దరైనా పొరపాటు చేస్తే చాలు, వాళ్ళని కొనసాగిస్తూ వందల వేల మంది అదే అనుకరిస్తారు. ఒక పక్క ఈ మూగజీవాల హెల్త్ పాడవడం మాత్రమే కాదండి, ఇంకో పక్క కావాలనే మనమే మన గొయ్యి మనం తవ్వుకుంటున్నాం. ఈ వీటి కోసం అని చెప్పి అవి రావడం, అవి మనుషుల మీద దాడి చేయడం, చిన్న చిన్న పిల్లల్ని కూడా లోపల వరకు వదిలేస్తున్నారు. నింద తీసుకువెళ్ళి ఏడుకొండలవాడు చూడలేదు అని అంటాం, అటవీశాఖ పట్టించుకోవడం లేదంటాం, పోలీసులు లేరు అంటాం, కాపలాదారులు లేరు అంటాం. మనం చదువుకున్న వాళ్ళమే కదండి. చదువు లేని వాళ్ళకి చెప్పాల్సింది పోయి అక్కడ బోర్డు పక్కనే ఉంటుంది, బోర్డు పక్కనే తీసుకెళ్లి వాటికి ఆహారం పెడుతూ ఉంటాం. వీటి వల్ల పుణ్యాలు కాదండి, చాలా చాలా రౌద్రాది నరకాలను, దోషాలని మూట కట్టుకొని మనం కొండెక్కుతున్నాము అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వాటి ఆహారాన్ని అవే సంపాదించుకుంటాయి. మనం పెట్టేసి మనకు వచ్చినటువంటి పుణ్యం కాదండి. మనం చాలా మందికి చాలా చాలా దోషాలు మూట కట్టుకునేలా కాదు, ప్రమాదంలో పడేస్తున్నాం అనమాట. మనం వెళ్లే సమయంలో అక్కడంతా సాఫీగా ఉండి ఉండొచ్చు, కానీ మన తర్వాత చిన్నపిల్లలతో ఎవరైనా ఆ సమయంలో వచ్చి ఉన్నా, లేదా ఏదైనా ఆహారం వేసి ఒక మృగం అనేది, ఒక పులో ఒక సింహమో ఆ సమయంలో అక్కడికి వచ్చిందంటే ఎంత పెద్ద ప్రమాదంలో వాళ్ళు పడుతున్నట్టు. ఇది ఒక్కరితో ఆగిపోయేది కాదు, ఒక్కరి వల్లనో జరిగేది కాదండి. అందరం సామూహికంగా ఒక నిర్ణయం మీద ఉండి బాధ్యతతో మెలగాలండి. ఇవి మనం అడవిలోకి వచ్చామంటే వాటి ప్లేస్లోకి మనం వచ్చాం, అంతే తప్ప మన ప్లేస్లో అవి తిరగడం లేదు. అలాంటప్పుడు మనం వాటిని ఎంత జాగ్రత్తగా ఏ పని మీద వచ్చామో ఆ పనిని చూసుకుని వెళితే సమాజానికి హితం చేసిన వాళ్లము అవుతాము, వన్యప్రాణుల్ని రక్షించిన వాళ్ళము అవుతాము, ప్రకృతికి తోడ్పడిన వాళ్ళము అవుతాము. ఏ కోరిక కోసం అయితే వచ్చామో ఆ కోరిక భగవత్ సంకల్పంతో, భగవత్ ఆశీర్వాదంతో నెరవేర్చుకున్న వాళ్ళము అవుతాం. అందుకే ఈ విషయాన్ని షేర్ చేసుకుని మీ అందరి అభిప్రాయాలు అడిగాను. ఎంతమంది నేను చెప్పేటువంటి విశేషాలతో ఏకీభవిస్తారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. దయచేసి ఎవరినైనా చూపించి ఉన్నాయి విజువల్స్తో ఎవరినైనా విమర్శించాలి అనే ఉద్దేశంతో చెప్పలేదండి. అందరికీ షేర్ చేస్తే అర్థం చేసుకుంటారు అని చెప్పే ఈ సమాచారం మీతో పంచుకున్నాను. ఒకవేళ తప్పైతే క్షమించండి, నా మనసులో ఉన్న భావాన్ని మాత్రమే మీతో పంచుకున్నాను. అధికారుల మీద నెట్టే కన్నా ముందు మనం ఎంతవరకు బాధ్యతగా ఉన్నాం అనేది ముఖ్యమండి. ఆ తర్వాత గవర్నమెంట్ నెమ్మదిగా వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, భద్రతా చర్యలు అనేవి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో చివరిగా శ్రీవారి మెట్ల దగ్గర కొబ్బరికాయ కొట్టడంతో మెట్ల పూజ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. నమస్తే.